నమస్తే అండి. ఈనాడు, సాక్షి పేపర్లోని హెడ్లైన్స్లోని ముఖ్యాంశాలను చూద్దాం. మొదటగా ఈనాడు పేపర్లో జగన్ పాపాలు తేలవాలంటే మరో కాగ్ కావాలేమో అనే హెడ్డింగ్తో ఒక వార్తను ప్రచురించింది. పంచాయతీల నుంచి తీసుకున్న నిధులన్నీ డిస్కంలకు ఇవ్వలేదు. విషవలయంలో ఉన్నాం, బయటపడేందుకు సమయం పడుతుంది. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల వేళ చంద్రబాబు వ్యాఖ్యలు అని చెప్పి ఒక వార్తను అయితే ప్రచురించింది. ఈ వార్త వివరాల్లోకి వెళ్తే, గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం, అప్పులు, నిధుల దారి మళ్లింపు, దుర్వినియోగం లెక్కలు తేలవాలంటే ఇప్పుడున్న కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ వల్ల కూడా కాదని, కొత్త కాగ్ రావాల్సిందేనని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. విద్యుత్ రంగాన్ని జగన్ సర్వనాశనం చేశారని మండిపడ్డారు. కరెంటు బకాయిల సర్దుబాటు పేరుతో పంచాయతీల నుంచి తీసేసుకున్న నిధుల్లో విద్యుత్ సంస్థలకు కొంత మొత్తం ఇచ్చి మిగతాది దారి మళ్లించారని మండిపడ్డారు. విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంగా చంద్రబాబు విలేకరులతో మాట్లాడారు. నా పవర్ పోయినా దేశం బాగుపడింది. విద్యుత్ రంగంలో నేను తెచ్చిన సంస్కరణల వల్ల నా పవర్ పోయింది కానీ దేశం బాగుపడింది అని చంద్రబాబు చమత్కరించారు. తాను ప్రవేశపెట్టిన విద్యుత్ సంస్కరణలపై విపక్షాలు తీవ్రస్థాయిలో దుష్ప్రచారం చేయడం వల్ల 2004 ఎన్నికల్లో అధికారం కోల్పోయానని తెలిపారు. జగన్ దుర్మార్గ పాలనలో అస్తవ్యస్తమైన విద్యుత్ రంగాన్ని మళ్ళీ గాడిన పెట్టడం చాలా పెద్ద పని అయినా సవాలుగా తీసుకుంటానని తెలిపారు. విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. గత ప్రభుత్వం వినియోగదారులపై వేసిన అదనపు ఛార్జీలను తొలగిస్తారా అని, మనం ఇప్పుడున్న విషవలయంలో ఉన్నాం, బయటికి రావడానికి కొంత సమయం పడుతుంది. ఆదాయం లేకపోతే బొగ్గు కూడా కొనలేని పరిస్థితి తలెత్తుతుంది. డిస్కమ్లకు హామీ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి? అందుకే మొత్తం విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టేందుకు వ్యూహం రూపొందిస్తాం. కోతలు, లో వోల్టేజీ సమస్యలు లేకుండా నాణ్యమైన విద్యుత్ ఇస్తాం. దానిలో నిర్లక్ష్యం వహిస్తే బాధ్యులపై కఠిన చర్యలు తప్పవు అంటూ సమాధానం చెప్పారు. విద్యుత్ రంగం నష్టాలు 1,29,00,000 కోట్లు ఉన్నట్లు తెలియజేశారు. గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో చేసిన పాపాల ఫలితం ఇది. ప్రజలపై వేసిన ఛార్జీల భారం 32,166 కోట్లు. 5 ఏళ్లలో చేసిన అప్పులు 49,596 కోట్లు. శ్వేతపత్రంలో వెల్లడించిన సీఎం చంద్రబాబు. గత 5 సంవత్సరాల్లో ఎప్పటికప్పుడు ఛార్జీలు పెంచేసిన ఈ అప్పులేమో తారాస్థాయికి చేరుకున్నాయి. ఇది మన దౌర్భాగ్యంగా చెప్పొచ్చు. ఇది చేతకానితనం, గత ప్రభుత్వాల యొక్క చేతకానితనం అని కూడా చెప్పొచ్చు. వార్తలోకి వెళ్తే అడ్డగోలు పనులు చేయనంటే అవమానించారు. సీనియర్ ఐపీఎస్ అధికారి సంతోష్ మెహ్రాతో వైకాపా ప్రభుత్వ అనుచిత ప్రవర్తన, అధికార యంత్రాంగం పట్ల గత సర్కార్ తీరుకు ఇదే నిదర్శనం. ఈ వార్తలోకి వెళ్తే బాధ్యత కలిగిన ఏ ప్రభుత్వమైనా తన యంత్రాంగం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనుకుంటుంది. పోస్టుల భర్తీలో నిజాయితీ పరులకు, సమర్థులకు పెద్దపీట వేస్తుంది. అయితే గత 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ తీరే వేరు. తాము చెప్పిన అడ్డగోలు పనులను సై అంటూ పూర్తి చేసేవారికి అందలం ఎక్కించడం, చేయలేమన్న వారిని వేధించడం ద్వారా దాని విధానం అలా ఉండేది. ఆంధ్రప్రదేశ్ కేడర్కు చెందిన 1987 బ్యాచ్ ఐపీఎస్ అధికారి సంతోష్ మెహ్రాను జగన్ ప్రభుత్వం ఎలా అవమానించి నాసిరకంగా హింసించిందో, మానసికంగా హింసించిందో తెలుసుకుంటే మొత్తంగా అధికార యంత్రాంగం పట్ల దాని వైఖరి ఏంటో తెలుస్తుంది. సంతోష్ మెహ్రా ఉమ్మడి రాష్ట్రంలో SCB director, Rayalaseema zone IG వంటి కీలక పదవులను నిర్వర్తించారు. 2012లో కేంద్ర సర్వీసులకు వెళ్ళి బిఎస్ఎఫ్ జాతీయ మానవ హక్కుల సంఘంలో పనిచేశారు. కేంద్రం ఆయనకు 2021లో డీజీపీ హోదా ఇచ్చింది. ఇది మాత్రం నిజమే. గత ప్రభుత్వం కూడా ఇలా వేసేసింది. ఎవరైనా తన మాట కాదంటే వారిని సర్వీసులో ఉండనిచ్చేవారు కాదు. మనం చాలామందిని వేధించడం మనం చూసాం. ఒక రకంగా ఇది మంచి సాంప్రదాయం కాదు. రాజకీయ నాయకులు 5 సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఈ ఆఫీసర్స్ అనేవి రిటైర్ అయ్యే వరకు కూడా వాళ్ళు సేవల్లో ఉండాలి. కాబట్టి ఈ ఉద్యోగులు కూడా అందరూ మారితే తప్ప ఒకరిద్దరి వల్ల మార్పు అనేది సాధ్యం కాదు. మరొక వార్తలోకి వెళ్తే పల్నాట పులి అనే క్యాప్షన్తో మరొక వార్త. పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలంలోని దావుపల్లి అటవీ ప్రాంతంలో పులి కనిపించింది. బొడుకులపాయ బేస్ క్యాంప్ వద్ద ఏర్పాటు చేసిన సాసర్ పిట్లో పులి సంచరించినట్లు సీసీ కెమెరాలో నిక్షిప్తమైంది. అటవీ ప్రాంతంలో నీరు లభించకపోవడంతో జంతువులు సాసర్ పిట్ వద్దకు వస్తున్నాయని విజయ్ పురుషోత్ రేంజర్ సత్యనారాయణ రెడ్డి తెలిపారు. 4 రోజుల కిందట బొటుకులపాయ బేస్ క్యాంప్లో పులి సంచరించిన చిత్రాలు కెమెరాలో రికార్డు అయినట్టు ధృవీకరించారు. నల్లమల అటవీ ప్రాంతం కావడంతో పులుల సంచారం ఉంటుందని తెలిపారు. పులులు అలా వచ్చి అలా వెళ్ళిపోతే ఇబ్బంది ఏమీ లేదు. కానీ ప్రజల్ని మాత్రం ప్రజలపై దాడి చేసి ఇబ్బంది పెడితే మాత్రం తగిన చర్యలు మాత్రం తీసుకోవాలి. మరొక వార్తలోకి వెళ్తే నవబంధం అనే హెడ్డింగ్తో 9 కీలక రంగాల్లో మరింత ముందుకు సాగాలని భారత్ రష్యా నిర్ణయించాయి. 2030 నాటికి $100 బిలియన్ వాణిజ్య లక్ష్యం మోదీ పుతిన్ శిఖరాగ్ర సదస్సులో అంగీకారం. భారత ప్రధానికి రష్యా అత్యున్నత పౌర పురస్కారం. బాంబులు తుపాకులతో శాంతి చర్చలు సఫలం కావన్న ప్రధాని మోడీ. ప్రధాని మోదీకి Order of Saint Andrew the Apostle అనే పురస్కారాన్ని ప్రదానం చేస్తున్న రష్యా అధ్యక్షుడు పుతిన్. రష్యా అనేది మన మిత్ర దేశం. రష్యా ఎప్పుడు భారత్ను కాపాడుతూ వచ్చింది, గౌరవిస్తూ వచ్చింది, తగిన గౌరవం ఎక్కువగానే ఇస్తూ వచ్చింది. వైకాపాతో అంటగాకి బీఆర్ఎస్తో ఇంటికేగి ప్రవీణ్ ప్రకాష్ స్వచ్ఛంద పదవీ విరమణ, ప్రభుత్వం ఆమోదం సెప్టెంబర్ 30 నుంచి అమల్లోకి. కూటమి ప్రభుత్వం వస్తే పని చేయలేనంటూ అప్పట్లో వ్యాఖ్యలు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు ఏటీఎంగా వ్యవహరించారనే ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి ఇతని మీద. ఉద్యోగ ఐపీఎస్ ఐఏఎస్లు ఎక్కువ మంది ఇలాగే తయారయ్యారు. ఒక ప్రభుత్వం ఉంటే 5 సంవత్సరాలు ఉంటుంది, వాళ్ళతోటి పూర్తిగా అంటగాగి అది తప్పు అని తెలిసినా వీళ్ళు సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. అటువంటి వారి కొంతమంది వల్ల మొత్తం అందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది.
ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందనే ఒక వార్తని హెడ్లైన్స్లో ఇచ్చింది. 2 ఏళ్లలో భోగాపురం విమానాశ్రయం పూర్తి చేస్తాం, 2026 నాటికి అందుబాటులోకి తెస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలియజేశారు. భారత క్రికెట్కు ఇప్పటివరకు సేవలు అందించిన రాహుల్ ద్రావిడ్ ప్రధాన కోచ్ స్థానంలో గౌతమ్ గంభీర్ నియమిస్తున్నట్లు మరి ఒక వార్త. ఇక గంభీర్ ఇన్నింగ్స్ అంటూ ఒక వార్తను ప్రచురించింది. ద్రావిడ్ స్థానంలో టీమిండియా ప్రధాన కోచ్గా నియామకం అంచనాలు నిజమయ్యాయి. భారత క్రికెట్ కోచింగ్లో గంభీర్ శకం మొదలవుతుంది. ఊహించినట్లే బీసీసీఐ అతన్ని ద్రావిడ్ స్థానంలో టీమిండియా కోచ్గా నియమించింది. శ్రీలంక పర్యటనతో కోచ్గా గంభీర్ ఇన్నింగ్స్ మొదలవుతుందని ఒక వార్తను తెలియజేసింది. సాక్షి పేపర్లోని ముఖ్యాంశాలను చూద్దాం. వైట్ పేపర్ లైట్ తీసుకో, కరెంటు పైన కోతలే అని విమర్శిస్తూ ఒక పొంతన లేని లెక్కలు, అర్థం లేని ఆరోపణలు అని చెప్పి ఒక వార్తను ప్రచురించింది. తెలంగాణ నుంచి బకాయిలు వసూలు చేయనిది ఈ బాబే అని చెప్తూ కొన్ని విషయాలను తెలియజేసింది. విద్యుత్ రంగానికి అపార నష్టం అని చెప్పేసి జగన్ నిర్ణయాలతో 1,29,503 కోట్ల నష్టం శ్వేతపత్రంలో సీఎం చంద్రబాబు. 5 ఏళ్లలో ప్రజలపై ఛార్జీల రూపంలో 32,166 కోట్ల భారం. గతంలో పవర్ సెక్టార్లో తెచ్చిన సంస్కరణల వల్లే నా పవర్ పోయింది. గత ప్రభుత్వం వివిధ సంస్థలతో చేసుకున్న ఒప్పందాలపై సమీక్ష చేస్తాం. అధికారులు సరిగా పని చేయకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు అంటూ ఒక వార్తను ప్రచురించి వార్తలోకి వెళ్ళినట్టయితే ఈ ఏడాది డిఎస్సి లేనట్టే, డిసెంబర్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామన్న హామీ గాలికి అంటూ ఒక వార్తను ప్రచురించింది. టెట్ జూలై 2024 షెడ్యూల్లో మార్పులు, ఆగస్టులో జరగాల్సిన పరీక్షలు అక్టోబర్కు వాయిదా, నవంబర్లో టెట్ ఫలితాలు, 3 నెలల తర్వాత డిఎస్సి, ప్రైవేట్ ఉద్యోగాలు మానుకుని సిద్ధమవుతున్న అభ్యర్థులు, నోటిఫికేషన్ ఆలస్యంతో ఆందోళన అంటూ ఒక వార్తను ప్రచురించింది. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ప్రకటించి ఖాళీగా ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ నీరుగారుతుంది. ముఖ్యమంత్రిగా తొలి సంతకం డిఎస్సి ఫైల్ పైనే చేయడంతో ఉపాధ్యాయ అభ్యర్థుల్లో చిగురించిన ఆశలు సన్నగిల్లుతున్నాయి. డిసెంబర్ నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తామని స్వయానా ముఖ్యమంత్రి చెప్పడంతో చేస్తున్న ప్రైవేట్ ఉద్యోగాలు వదిలేసి అభ్యర్థులు పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. నిరుద్యోగులు అప్పులు చేసి మరీ కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం టెట్ షెడ్యూల్ను మార్చడం వారికి ఆందోళన కలిగిస్తుంది. టెట్ డిఎస్సి మధ్య కనీసం 90 రోజులు గడువు కావాలని నిరుద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేయడం వల్లే టెట్ షెడ్యూల్ మార్చామని ప్రభుత్వం చెబుతుంది. కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి కూడా అవకాశం కల్పించడానికి నిర్ణయం తీసుకున్నామని పేర్కొంటుందని ఒక వార్తను తెలియజేసింది. డిఎస్సిపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది. ఎందుకంటే ఎస్జిటి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు రోజుకి 10 గంటలు చొప్పున చదివితే 3 నెలలు పడుతుంది కోర్సు మొత్తం పూర్తి చేసి చదవడానికి. కనీసం డిఎస్సి సాధించాలంటే కనీసం 3-4 రివిజన్లు తప్పనిసరిగా వేసి ఉంటేనే అటు డిఎస్సి సాధించగలడు. అలాగే స్కూల్ అసిస్టెంట్ చదివే వాళ్ళకి రోజుకి 10 గంటలు చొప్పున 2 నెలలు పూర్తిగా పడుతుంది పూర్తి సిలబస్ కంప్లీట్ చేయడానికి, చదవడానికి. కాబట్టి వాళ్ళు కూడా 3 లేదా 4 రివిజన్లు వేస్తే కానీ జాబ్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ టైం అనేది గవర్నమెంట్ ఇవ్వడం అనేది చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే అందరూ జాబులు చేసుకునే వాళ్ళే అని చెప్పేసి వార్తలో ఉన్నది. జాబులు చేసుకునే వాళ్ళు మానేసి అప్పటికప్పుడు ఇప్పుడు వరకు నార్మల్గా చదివినా ఇప్పటి నుంచి సీరియస్గా చదివితే కనీసం ఎస్జిటి వాళ్ళకి 3 నెలలు, అసిస్టెంట్ వాళ్ళకి 2 నెలల సమయం పడుతుంది పూర్తి సిలబస్ చదవడానికి. కాబట్టి ఈ డిఎస్సి వాయిదా అనేది మంచి పరిణామమే అని చెప్పొచ్చు. మరొక వార్తలోకి వెళ్తే, బీమా పేరుతో భారం వేయొద్దు, పంటల బీమా మొత్తాలను రైతుల ఖాతాలో జమ చేయాలి. ప్రభుత్వం ఒత్తిడి తెచ్చేందుకు 18, 19 తేదీలు ఉద్యమం. గ్రామ సచివాలయాల్లో సామూహిక రాయబారాలు పేరుతో వినతి పత్రాలు. ఆంధ్రప్రదేశ్ రైతు వ్యవసాయ కార్మిక కౌలు రైతుల సంఘాల రాష్ట్ర కమిటీల సంయుక్త సమావేశం పిలుపు. మరొక వార్తలోకి వెళ్తే, ప్రపంచ బ్యాంకు బృందంతో చంద్రబాబు భేటీ. వార్తలోకి వెళ్తే, సీఎం చంద్రబాబు మంగళవారం సచివాలయంలో ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. సుమిలే గులియాని, జాబ్ స్టార్ట్ జస్టిక్ డాక్టర్ రాజ్ గోపాల్ సింగ్తో సమావేశమైనట్లు చంద్రబాబు ఎక్స్లో తెలిపారు. నీటిపారుదల ప్రాజెక్టులు, డాముల భద్రత, రివర్ మేనేజ్మెంట్, గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరా, పారిశుద్ధ్యం అంశాలపై సహకరించాలని కోరినట్లు తెలిపారు. ప్రపంచ బ్యాంకు బృందం ఇందుకు సమ్మతి తెలిపిందని పేర్కొన్నారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది.